అసలు పడగ్గది ఎందుకుంది అని అడిగారు కదా మీరు. దానికి వేదంలో ఉంది. మనకి యజుర్వేదంలో యజ్ఞాల ప్రక్రియనంతా చెప్తూ, యజ్ఞ మండపాలు ఎలా నిర్మించాలో చెప్తూ కొన్ని ప్రత్యేకమైన యాగాలు ఉన్నాయి. ఆ పదం ఇక్కడ చెప్తే ఏదో నా అహంకారంతో చెప్పినట్టు అవుతుంది, సాధారణ జనానికి అర్థం కాదు. కొన్ని యజ్ఞాలు ఉన్నాయి. అక్కడికి వచ్చే ఋత్విక్కులు డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి, నిద్రపోవడానికి కాదు, విశ్రాంతి తీసుకోవడానికి, మధ్యలో అలసటైతే కాసేపు కూర్చుని విసనకర్రతో విసురుకోవడానికి, ఇలాంటివి. ఆకలి అయితే తినదగిన వస్తువులు ఉంటాయి, అవి మాత్రమే. వీటన్నిటి కోసం ప్రత్యేకించి యజ్ఞశాలలోనే కొన్ని భాగాలు ఖాళీగా అట్టేపెట్టి మంచములు, కుర్చీలు, దుప్పట్లు ఇలాంటివి మన భాషలో మాట్లాడుతున్నాను, ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. దేనికోసం అంటే మంచానికి ఒక దేవుడు ఉంటాడు, ఒక దేవత. మంచం కోడికి దేవత. మనం వెనక్కి ఆనుకునేలాంటి దిండ్లు ఉంటాయే, దానికి ఒక దేవత. అక్కడ ఉండే మంచి గ్లాసులు ఉంటాయి చిన్న పాత్రలు, వాటికి దేవతలు ఉంటారు. సుగంధ ద్రవ్యాలకి అశ్విని దేవతల తాలూకు వాళ్ళు ఉంటారు. వనస్పతి మొత్తం ఇలాంటి దేవతల పేర్లు యజుర్వేదంలో నాలుగో కాండ ఐదో కాండలో ఉంది. సుమారు ఇరవై మూడు పేర్లు చెప్పారండి వీళ్ళంతా. అంటే అది పడకగదికి పేరుకి మాత్రమే పడకగది, కానీ అక్కడ ఉండేవాళ్ళంతా కూడా దేవతా సమూహాలు, దేవతలు. అక్కడ వాళ్ళంతా ఉన్నది దేనికి? ఈ ఋత్విక్కులకి సేవ చేయడానికి. అగ్ని వెలుగుతూనే ఉంటాడు అక్కడ. ఇతరులైన వాళ్ళు పరిచారకుల వాళ్ళు లోపలికి రావడానికి వీల్లేదు. అలాంటిది అలాంటి చోట నర్తనశాలలో ఉందని చెప్పింది ద్రౌపది.